హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరికీ ముందుగా హ్యాపీ దసరా అండి. దసరా అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనేసి అనుకుంటున్నాను. మొన్నటి వరకు బతుకమ్మలతో అయితే అందరూ ఎంజాయ్ చేశారు కదా. ఇంక ఈరోజు వచ్చేసి దసరాకి లాస్ట్ డే అనేసి చెప్పేయచ్చు, అదే దసరా. ఇంకా ఈ దసరా అనేసి అంటే అందరూ ఆయుధ పూజ, వాహన పూజలు, అలానే రకరకాల వంటలు అయితే చేసుకుంటూ ఉంటారు కదా. ఇక్కడ మేము కూడా అదే చేసుకుంటున్నామండి. ఇంకా ముందుగా మేము కూడా మా బండ్లకైతే ముందుగా క్లీన్ చేసేసుకొని వాటికి మా వారు అలానే లడ్డు అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను సమిధ వచ్చేసి వంటకి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా ఈరోజు సమిధకు కూడా పని చెప్పాను. ఏంటి అనేసి అనుకుంటున్నారా? ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరకాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ సమిధాన్ని అయితే కట్ చేసి ఇవ్వమనేసి చెప్పాను. అలానే ఈరోజు మేము మష్రూమ్ బిర్యానీ అయితే వేసుకుందాము అనేసి అనుకున్నామండి. దానికోసం అనేసి మొన్న నేను వాల్యూ జోన్కి వెళ్ళినప్పుడు ఒక హాఫ్ కేజీ మష్రూమ్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడు ఆ మష్రూమ్ని అయితే నేను క్లీన్ చేసేస్తున్నానండి. ఎంత మట్టి ఉందో అసలుకి, మనం ఇలా క్లీన్ చేయకుండా ఉన్నాము అనేసి అంటే ఇంకా ప్రిపేర్ చేసినా కానీ వేస్ట్ అనమాట. పైన ఉన్న స్కిన్ మొత్తం అయితే నేను పీల్ చేసేసానండి. ముందున్న దానికి తర్వాత దానికి తేడా కూడా నేను చూపించేశాను కదా. ఇప్పుడు వీటన్నిటికీ పైన స్కిన్ అన్నది తీసేసుకొని ఒక నాలుగైదు సార్లు మంచిగా ఉప్పు నీళ్ళతో అయితే వేసేసి వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసేసుకున్న తర్వాత మష్రూమ్ని వచ్చేసి ఇక్కడ నేను రెండు ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మన హైబ్రిడ్ మష్రూమ్స్, నాటు మష్రూమ్స్ అయితే ఇంకా బాగుంటాయండి. కాకపోతే మనకి సిటీలో దొరకాలంటే కష్టం కదా. పల్లెటూరులో అంటే ఇవి వర్షాకాలం బాగా బయటకు వస్తాయి అన్నమాట. మట్టిలో నుంచి చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే సంవత్సరానికి ఒకసారి అన్నా కానీ తినాలనేసి అంటారు, కానీ అలాంటివి మనకైతే దొరకవు కదా. ఇంకా ఉన్న వాటిలతో సర్దుకుపోవాలి తప్పదు. ఇంకా మష్రూమ్స్ అన్నీ కట్ చేసిన తర్వాత ఇంకా బిర్యానీ వేద్దాము అనేసి అనుకున్నాను కదా. దాంట్లోకి పేస్ట్ ప్రిపేర్ చేయటం కోసం పుదీనా, అలానే కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే క్లీన్ చేసేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇక్కడ అయితే ఇంకా బిర్యానీ ప్రిపేర్ చేయటం కోసం అయితే ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్లోకి అయితే ఆయిల్ అన్నది వేసేసుకుంటున్నాము. మన దగ్గర గీ ఉన్నా కానీ గీతో కూడా చేసేసుకోవచ్చు. గీతో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర గీ లేదు కాబట్టి రెగ్యులర్గా మనం ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేసేసి ఈరోజు మేము మష్రూమ్ బిర్యానీ అయితే చేసేస్తున్నాము. దానికోసము ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మన హోల్ గరం మసాలాలన్నీ వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అలానే గ్రీన్ చిల్లీ వచ్చేసి ఒక నాలుగైదు గ్రీన్ చిల్లీ వేసేసుకొని వీటిల్ని మంచి దూరగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా వాష్ చేసి కట్ చేసుకున్న మష్రూమ్ని అయితే వేసేసుకొని వీటిల్ని కూడా మష్రూమ్ కూడా వేసుకున్న తర్వాత వీటిల్ని కూడా కొద్దిగా సేపు ఆయిల్లో అయితే కుక్ చేసేసుకుంటాను. ఇంకా ఈలోపు కడిగి వాష్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అయితే మిక్సీ వేసేసుకొని ఫైన్ పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. మనం ఎలాగా చికెన్ దమ్ బిర్యానీకి వేసుకుంటాము అలానే వేసేసుకోవటమే దీంట్లో కూడా. ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలి. ఇక్కడ మష్రూమ్స్ వేసాను కదండి, మష్రూమ్స్ బాగా ఇట్లా గంటకుతో కదుపుతూ ఉన్నాము అంటే అవి స్మాష్ అయిపోతాయి కాబట్టి నేను ఒకటి రెండు సార్లు అలాగా తిప్పేసుకున్న తర్వాత దాన్ని అలానే వదిలేసాను అనమాట. అలా ఒక టూ మినిట్స్ వదిలేస్తే అవి సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇక తర్వాత పేస్ట్ కూడా వేసేసుకొని మనకి ఆ పేస్ట్ కూడా రా స్మెల్ పోయేంత వరకు అయితే నేను కుక్ చేసేసుకున్నాను అనమాట. ఇక్కడ అసలుకి కుక్ చేస్తుంటేనో ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి, స్మెల్ కూడా చూపించగలిగితే బాగుండు అనేసి అనిపించేసింది అనమాట. ఇదంతా ప్రిపేర్ చేస్తుంది మా వారే. ఇంకా ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కసూరి మేతి కూడా వేసేసుకొని వీటిని కూడా కొద్దిగా సేపు కుక్ చేసేసుకొని ఇంకా తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. మనం రెగ్యులర్గా బా బాస్మతి రైస్ తోటి చేసుకుంటూ ఉంటాం, అలానే బిర్యానీ రైస్తో కూడా చేసేసుకుంటాం కదా. ఈరోజు కూడా మేము బిర్యానీ రైస్తోనే ఈ మష్రూమ్ బిర్యానీ చేయాలి అనేసి అనుకున్నాం అన్నమాట. టేస్ట్ కోసం ఇక్కడైతే సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకున్నాం కదా, ఒకసారి ఇక్కడ సాల్ట్ అన్నది చెక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ మళ్ళీ రైస్ వేసిన తర్వాత సాల్ట్ వేయాలంటే కష్టమవుతుంది కాబట్టి ఇక్కడే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకున్నాను. చెక్ చేసేసుకున్న తర్వాత ఇంకా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి నేను పెరుగు కూడా వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మనకి పెరుగంతా కలిసిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు టమాటోను ఇలాగ పొడుగ్గా ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా వేసేసుకొని కొద్దిగా సాఫ్ట్గా కుక్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంక ఈ లోపు ఇది సాఫ్ట్గా కుక్ అయ్యేలోపు నేను బిర్యానీ రైస్ని అయితే వాష్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసిన తర్వాత అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసాను అనమాట. ఇక నానబెట్టిన రైస్ని అయితే ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న మసాలాలోకి అయితే ముందుగా నేను యాడ్ చేసేస్తున్నాను. ఈరోజు దమ్కి అయితే వేయట్లేదు, మేము కేవలం మష్రూమ్ బిర్యానీ మాత్రమే చేసేస్తున్నాము. ఇక రైస్ని కూడా వేసేసుకొని రైస్ వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసి వదిలేసామంటే సరిపోతుంది. చెప్పాను కదా, రైస్ విడిపోకుండా విరిగిపోకుండా ఉండాలి అనేసి అంటే రైస్ని మనం కదపకూడదు కాబట్టి ఇంకా ఒకసారి ఇలాగా కలిపేసుకొని ఇంకా ఒక టూ మినిట్స్ మసాలా అంతా పట్టేంత వరకు ఉంచుకొని తర్వాత హాట్ వాటర్ అయితే వేడి చేసేసుకున్నాను. స్టవ్ పక్కన నేను వాటర్ అయితే హీట్ చేసేసుకొని ఆ వాటర్ని అయితే వేసేసుకొని ఇంకా ఒక నిమ్మకాయ చిన్న చిన్న సైజు నిమ్మకాయని అయితే పిండేసుకొని ఇంకా ఒకసారి కలిపేసుకొని ఇంక ఇక్కడ సాల్ట్ అన్నది సరిపోలేదు అంటే ఇక్కడ యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. నాకైతే ముందుగానే నేను వేసేసుకున్నాను కదా, దాంతో నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఒక సెవెన్ మినిట్స్ అయితే నేను కుక్ చేసేసుకున్నాను. అది కుక్ అయ్యేలోపు ఇంక ఇక్కడ అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాము. మష్రూమ్ బిర్యానీ చేసాము అనేసి అంటే దానికి సైడ్ డిష్గా అయితే ఏదైనా కర్రీ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది కదా అనేసి ఈరోజు చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ మా వారు వచ్చేసి లైవ్ కోడిని అయితే కొట్టించుకొని వచ్చేసారు. ఇది చికెన్ వచ్చేసి one and half K G chicken అయితే ఉంది. ఇంకా ముందుగా ఇక్కడ బగారా ఆకులన్నీ వేసేసుకొని తర్వాత ఒక ఐదు ఆరు ఉల్లిపాయలు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకొని వీటిని సాఫ్ట్గా అయితే కుక్ చేసేసుకుంటాము. ఈరోజు పులుసు అయితే పెట్టాలి అనేసి అనుకోవట్లేదు, దగ్గరగా గ్రేవీ లాగా ప్రిపేర్ చేద్దాము కర్రీని అనేసి అనుకుంటున్నాము. ఏదన్నా సైడ్ డిష్ ఉంటేనే బాగుంటుందండి. ఎందుకు అనేసి అంటే నేను ఇక్కడ కేజీ రైస్కి వచ్చేసి హాఫ్ కేజీ మష్రూమ్ మాత్రమే తీసేసుకున్నాను. మనం కేజీ రైస్కి కేజీ హా మష్రూమ్ తీసుకున్నాము అనేసి అంటే ఇంకా సైడ్ డిష్ కూడా మనకి ఏం అవసరం లేదు, కొద్దిగా పెరుగుంటే సరిపోతుందనమాట. కాకపోతే నాకు మష్రూమ్ తక్కువైపోయింది కాబట్టి నేను సైడ్ డిష్గా కొద్దిగా చికెన్ కూడా కుక్ చేసుకుందాము అనేసి అనుకున్నాము. కాబట్టి ఇంక ఇక్కడ చికెన్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాడు. మనకు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రా స్మెల్ పోయేంత వరకు అయితే మేము కుక్ చేసేసుకున్నాము. చూసారా రైస్ కూడా మనకి ఎలా వచ్చేసిందో. చెప్పాను కదా సెవెన్ మినిట్స్ మనం కుక్ చేసేసుకున్నాము అంటే సరిపోతుంది అనేసి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ రా స్మెల్ పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతి కూడా వేసేసుకొని తర్వాత ఇక్కడ కొత్తిమీర అలానే పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని వేసేసుకొని చికెన్ని పిల్లలకి పులుసు అంటే ఇష్టం అండి. చికెన్ అయినా ఏదైనా పులుసు అంటే ఇష్టపడుతూ ఉంటారు. నాకేం అలా ఉండదు, దగ్గరగా చేసుకోవాలి అనేసి అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎప్పుడు పులుసు పులుసు అనేసి అంటూనే ఉంటారు ముగ్గురు. ఇంకా కాకపోతే ఈరోజు నేనైతే పులుసు పెట్టొద్దు, మనకి దగ్గరగా గ్రేవీ లాగా చెయ్యి అనేసి చెప్పాను ఇంకా మా వారిని. ఇంకా నేను పైన పనులన్నీ చేస్తూ ఉంటే మా వారు ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. నేను సమిద కలిసి వంటకు కావాల్సినవి అన్నీ కట్ చేసి ఇచ్చేసాము ఆయనకి. కట్ చేసి ఇస్తే ఇంకా ఆయన అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ చికెన్లోకి ధనియాల పొడి కూడా వేసేసి వాటిని అయితే ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి కుక్ చేసేసుకుంటున్నాము. దాని పని అది జరుగుతూ ఉంటే మనకి మష్రూమ్ బిర్యానీ చూడండి ఎంతవరకు వచ్చిందో. ఇంకా ఇక్కడ కొద్దిగా ఇంకొక టూ మినిట్స్ ఉంటే సరిపోతుందన్నమాట. రైస్ అన్నది బాగా పొడి పొడిగా వచ్చేస్తూ ఉంది. కొద్దిగా ఒక టూ మినిట్స్ పెట్టాము అంటే ఇంకా ఉన్న నీరు కూడా లాగేస్తుంది అనేసి ఇంకా స్టవ్ మీద అలానే పెట్టేసి ఇంక ఇక్కడ ఈ చికెన్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాము. చికెన్ గ్రేవీ కూడా పెరుగు వేసేసారనమాట ఈరోజు మా వారు. చేసేటప్పటికి చాలా బాగుంది. అంటే నేను పెరుగు అయితే వేయను, పులుసు పెడతాను కదా, అందుకోసం అనేసి పులుసు పెట్టాను అనేసి అంటే నేను పెరుగు అయితే వేయను. కాకపోతే ఈరోజు పులుసు కాకుండా గ్రేవీ రావాలి అంటే మనం ఆనియన్స్ టమాటాలు పెరుగుతోటే మనకి గ్రేవీ అన్నది వస్తుంది. కాబట్టి ఇంకా ఎటువంటి వాటర్ కూడా వేయకోకుండా చికెన్లో ఉన్న వాటర్ తోటే నేను చికెన్ అయితే కుక్ చేసేసుకున్నాము. ఇక్కడ కుక్ చేసుకున్న తర్వాత ఇంకా వీటిల్లోకి రెగ్యులర్గా మనం మసాలాలు ఏం వేస్తాం చెప్పండి, ఆ మసాలాలన్నీ అయితే వేసేసుకొని హైలో కాకుండా సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసేసుకుంటే మనకి చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుందన్నమాట. చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. అలానే టేస్ట్ వైజ్ చూస్తే ఇంకా చెప్పాల్సినంత అవసరం లేదు అనేసి అనిపించేసింది. రెగ్యులర్గా చేసే చికెన్కి ఈరోజు చేసిన చికెన్కి చాలా డిఫరెన్స్ అయితే వచ్చిందండి. అలానే టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించేసింది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది కదా. కాబట్టి ఇంకా మా వారు కొత్త కొత్త వెరైటీలు అయితే చేస్తూ ఉంటారు. కాకపోతే కామన్లే కానీ మేము చేసింది అయితే రెగ్యులర్గా పెరుగు అయితే వేయం కదా. ఇంకా ఈసారి అయితే పెరుగు వేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేసారు. ఇంకా ఈలోపు మనకి మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒకసారి కదిపేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దాని మీద పుదీనా కొత్తిమీర వేసేసుకున్నాము అనేసి అంటే మనకి మష్రూమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
నెయ్యి ఉంటే ఇంకా చాలా బాగుండు అనేసి అనిపించేసింది అనమాట నాకు. ఇంకా ఫైనల్ టచ్గా వచ్చేసి ఇంక ఇక్కడ బిర్యానీ మసాలా వేసేసి అలా వదిలేసేసాము. ఇంకా మనకి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఒకసారి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసుకొని, మొన్నటి వరకు అనేసి అంటే పిల్లలు స్కూల్ హడావుడిలో అందరం కలిసి కూర్చొని అయితే తినలేదు అనేసి ఎప్పుడు వీడియోలో చెప్తూ ఉంటాను కదా. ఇంక ఈరోజు మళ్ళీ అందరం కలిసి కూర్చొని అయితే మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. దసరా పండుగ స్పెషల్గా మేము ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేసుకున్నాము. చాలా బాగుందండి అసలుకి. ఎప్పుడన్నా మన ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు గెస్ట్లు ఇలాగ మష్రూమ్ బిర్యానీ చేసి పెట్టాము అనేసి అంటే వాళ్ళు కూడా అవాక్ అవుతారు అనేసి అనిపించేసింది. ఈ క్రెడిట్ అంతా మా వారిదే అనేసి చెప్పేయచ్చు. అంత బాగా బాగా చేస్తారనమాట ఆయన వంటలు అయితే. ఆయన చేసే వంటలు అంటే మా ముగ్గురికి బాగా ఇష్టం. ఏదన్నా స్పెషల్ డే అంటే మా వారితోటే చేపించేస్తూ ఉంటాను నేను. మీరు ఏం చేసుకున్నారు ఒకసారి నా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి.